నమస్తే, నేను ప్రియా. Welcome to VN Voice of Nation. బీరంగూడలో మహాశివరాత్రి ఉత్సవాలకు సర్వం సిద్ధం. ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఏర్పాట్లపై సమీక్ష. రాష్ట్రంలో ప్రసిద్ధి చెందిన శైవ క్షేత్రం బీరంగూడ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయంలో మహాశివరాత్రి ఉత్సవాలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి తెలిపారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా సమగ్ర చర్యలు తీసుకున్నాము అని పేర్కొన్నారు. మహాశివరాత్రి సందర్భంగా 5 రోజుల పాటు జరిగే ఉత్సవాల నిర్వహణపై ఆలయ చైర్మన్ సుధాకర్ యాదవ్ ఆధ్వర్యంలో వివిధ శాఖల అధికారులతో కలిసి ఎమ్మెల్యే సమీక్ష సమావేశం నిర్వహించారు. గత సమావేశంలో తీసుకున్న నిర్ణయాల అమలు స్థితిని పరిశీలించి అవసరమైన సూచనలు చేశారు. సుమారు 4 లక్షల మంది భక్తులు స్వామివారిని దర్శించుకునే అవకాశం ఉంది అని అంచనా వేస్తున్నాము అని తెలిపారు. రద్దీని దృష్టిలో ఉంచుకుని ప్రత్యేక క్యూ లైన్లు, భద్రతా చర్యలు, తాగునీరు, పారిశుద్ధ్యం లాంటి సదుపాయాలు కల్పించినట్లు చెప్పారు. అన్ని శాఖల సమన్వయంతో పనిచేసేందుకు ఇంటిగ్రేటెడ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. భక్తులు అధికారులకు సహకరించి శాంతియుతంగా దర్శనం చేసుకోవాలి అని ఎమ్మెల్యే విజ్ఞప్తి చేశారు. సమావేశంలో స్థానిక ప్రజా ప్రతినిధులు, ఆలయ కమిటీ సభ్యులు, రెవెన్యూ, పోలీస్ తదితర శాఖల అధికారులు పాల్గొన్నారు.
మొబైల్ టాయిలెట్స్ నాలుగు పెట్టాం సార్, వాళ్ళకి ముందు రోజు ఇచ్చాం.
14th రోజు పెడతారా?
అవును సార్, ముందు రోజు నైట్.
అది ఆ లింగం ఎట్లా?
అది ఇది చేస్తాం సార్, నైట్ కొంచెం. కాదు సార్, రాత్రి.
అది ఇక్కడ కాదు.
మీ నోటీస్ ఉందంటే.
అది ఇక్కడ ఉంది, ఇక్కడ.
వెనక సైడ్.
చేయించాను కదా, కూర్చొని మీటింగ్ ఏం లేదు. మనం ఒకసారి మనం మాట్లాడిన దానికి ఒకసారి మీతో కలిస్తే అర్థమవుతుంది.
రోలర్ కూడా తెప్పించాం సార్. రోలర్ కూడా, రోడ్ రోలర్ కూడా తెప్పించి మొత్తం అన్ని అనగొడుతున్నాం మొత్తం.
పటాన్చెరు నియోజకవర్గంలో భాగంగా అమీన్పూర్ గ్రేటర్ హైదరాబాద్ ఆవరణంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయం శివరాత్రిని పురస్కరించుకొని భక్తులకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని చెప్పి ఆల్ డిపార్ట్మెంట్తోని మన వారం రోజుల కింద రివ్యూ పెట్టడం జరిగింది. ఈ వర్కులన్నీ ప్రజలకు అనుకూలంగా వర్కులు జరిగినాయా జరిగినాయా ఆలోచనతో అధికార యంత్రాంగం స్థానిక నాయకులతో విజిట్ చేయడం జరుగుతూ ఉన్నది. ఇంచుమించు 3 నుంచి 4 లక్షల మంది భక్తులు వస్తారు. ఆ భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వాటర్ కానీ, శానిటేషన్ కానీ, బాత్రూమ్స్ కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, కరెంటు విషయంలో కానీ, ప్రతి విషయంలో ఎక్కడ ఇబ్బంది లేకుండా భక్తులకు, పిల్లలకు కానీ, ముసలి వాళ్ళకు కానీ, ఆడపిల్లలకు కానీ ఎక్కడ ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు సమకూర్చి, శివాలయంకి వచ్చే భక్తులకు అన్ని సమకూర్చి వారికి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని చెప్పి అధికార యంత్రాంగం స్థానిక నాయకులతో కలిసి విజిట్ చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో ఇంకేమైనా బ్యాలెన్స్ వర్క్ ఈ 3 రోజులలో కంప్లీట్ చేసి భక్తులకు అందుబాటులో తీసుకొస్తామని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు. Thank you.